ప్రగతి సంస్థ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆ సంస్థ డైరెక్టర్ కెవి రమణ. న్యూఢిల్లీలో బుధవారం మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఆధ్వర్యంలో విజ్ఞాన భవన్లో నిర్వహించిన చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్ కార్యక్రమం విజయవంతం. ప్రగతి సంస్థ డైరెక్టర్ కెవి రమణ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రగతి సంస్థ డైరెక్టర్ కెవి రమణ మాట్లాడుతూ, నిన్న న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఆధ్వర్యంలో చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్ అనే కార్యక్రమం మూడు వందల స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించబడిందని, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో బాల్య వివాహం పూర్తిగా నిర్మూలించడమే అని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని నిన్న ప్రగతి సంస్థ ఆధ్వర్యంలో తిరుపతి కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ ఆధ్వర్యంలో బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన సదస్సును కూడా నిర్వహించామని, బాల్య వివాహాలను నిర్మూలించడానికి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో సీఎంసీఓ కార్యాలయం ఏర్పాటు చేసి బాల్య వివాహాలను అరికట్టడానికి, బాల్య వివాహాల చట్టాలను పకడ్బందీగా అమలు చేయడానికి పూర్తి కార్యాచరణ నిర్వహించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్యాచరణ చేపట్టాయని అన్నారు. ప్రగతి సంస్థ ఆధ్వర్యంలో అనేక గ్రామాలలో, పాఠశాలల్లో విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు బాల్య వివాహాలపై అవగాహన సదస్సులు నిర్వహిస్తూ బాల్య వివాహం నిర్మూలించడానికి ప్రగతి సంస్థ అనేక విధాలుగా కృషి చేస్తుందని, దీనికి నిన్న న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు. రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహాలు జరగని భారతదేశాన్ని నిర్మించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
ప్రగతి ఆర్గనైజేషన్ డైరెక్టర్ తిరుపతి. ప్రగతి సంస్థ శ్రీకాళహస్తి, తొట్టంబేడు, కేవీపురం, ఏర్పేడు, రేణిగుంట మండలాల్లో పనిచేయడం జరుగుతుంది గత పదహైదు సంవత్సరాల నుంచి. ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరులు మిమ్మల్ని అందరినీ కలవడంలో మీ అందరికీ తెలుసు, శ్రీకాళహస్తిలో మాస్ మ్యారేజ్ మనం ఆపడంలో మీరందరూ కీలక పాత్ర పోషించారు. శ్రీకాళహస్తిలో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా ఒక ఉద్యమ రూపం దాల్చుకోవడంలో మీరందరూ భాగస్వాములయ్యారు. మేమందరం దాంట్లో పాల్గొన్నాం. మీ అందరికీ నిజంగా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు శ్రీకాళహస్తి మాస్ మ్యారేజ్ ఆపడంలో మీడియా ప్రతినిధులు మొదటి స్థానంలో ఉన్నాం, స్వచ్ఛంద సంస్థ రెండో స్థానంలో ఉన్నాం. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ డిపార్ట్మెంట్లు కలిసి ఒక సక్సెస్ఫుల్ స్టోరీగా దేశవ్యాప్తంగా నడిపించడంలో మీరందరూ కీలక పాత్ర పోషించారు. సో ప్రత్యేకమైన అందరికీ మీ అందరికీ నేను చేతులెత్తి జోడిస్తున్నాను సార్. Thank you. ముఖ్యంగా ఈ జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే ఒక నేషనల్ అలయన్స్ దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల స్వచ్ఛంద సంస్థలతో ఏర్పడింది. ఈ alliance child marriage free Bharat అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వం కలిసి నిన్నటి రోజున పది గంటలకు విజ్ఞాన భవన్లో న్యూఢిల్లీలో ఈ క్యాంపెయిన్ ప్రారంభించడం జరిగింది.